Hello guys, welcome to Chittoor అబ్బాయి రుచులు. మామూలుగా సైడ్ డిష్కి ప్రిఫర్ చేస్తారు, కానీ వేడి వేడి అన్నంలోకి ఉత్తగానే దీంతో సూపర్గా తినేసేయొచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని వాటిని నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక థర్టీ సెకండ్స్ వేయించిన తరువాత మనం ముందుగా కడిగి చాప్ చేసుకున్న క్యాబేజీ చాప్స్ని మనం ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడే మనకి రెండు ఫ్రై అయిపోతాయి అన్నమాట. అందుకే ఆనియన్ ఎక్కువసేపు వేయించాల్సిన పని లేదు. సో నీట్గా కలిపేసుకొని వేయించుకోవాలి. స్టార్టింగ్లో మనకు వాటర్ ఏం అవసరం లేదు, ఎందుకంటే చాపింగ్స్లోనే ఉన్న వాటర్ సరిపోతుంది. So no need of water. ఇలా వన్ మోర్ మినిట్ మనకు హై ఫ్లేమ్ మీద నీట్గా ఫ్రై చేసుకున్న తరువాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కలుపుకొని దాంతోపాటు తగినంత పసుపు, ఒక పావు చెంచా నుంచి అర చెంచా వరకు పసుపు కలుపుకొని వాటిని నీట్గా కలిపేసుకొని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టేసి నీట్గా ఫ్రై అవ్వనివ్వాలి. క్యాబేజీ చాపింగ్స్లో ఉన్న వాటర్తోనే సుమారుగా ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు ఫ్రై అవుతుంది లో ఫ్లేమ్ మీద. తరువాత మనకి వాటర్ తక్కువైంది అనిపిస్తే కాస్త వాటర్ని కలుపుకొని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఈ cabbage fry మొత్తం లో ఫ్లేమ్ మీదనే మనకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు అడుగు అంటుపోకుండా నీట్గా కుక్ అవుతుంది. అండ్ ఇలా చేసుకుంటేనే క్యాబేజీలో ఉన్న పోషకాలు మొత్తం మనకి మంచిగా వండుతాయి. తర్వాత ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది అనుకున్నప్పుడు మనకు ఒక అర చెంచా వరకు జింజర్ గార్లిక్ పేస్ట్, పావు చెంచా వరకు ధనియాల పొడి, అలాగే పావు చెంచా వరకు కారం అండ్ పావు చెంచా వరకు గరం మసాలా వేసుకొని వాటిని మంచిగా కలిపేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. అంతే అండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఒకవేళ వాటర్ తక్కువైతే వాటర్ కలుపుకుంటూ ఇలా నీట్గా కలుపుకుంటూ కుక్ చేసుకుంటే ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల తర్వాత. అండ్ దాని తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ని మనం ఇందులో కలిపేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఒకవేళ మీకు పల్లీ పౌడర్ ఎలా చేసుకోవాలి అనేది తెలియకపోతే కింద కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా వీడియో చేస్తాను దాని గురించి కూడా. ఇంతవరకు వీడియో చూసారంటే ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. అండ్ నా ఈ cabbage fry recipe నచ్చిందని మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.